లైవ్లోకి అయితే వచ్చేసిన, మీరు కూడా లైవ్లోకి అయితే వచ్చేసేయండి. శ్రీరంగా. హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? చాట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా చెప్పేసి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి.
నాలాంటి ఒక అమ్మాయి ఒకరోజు దేవుడు.
హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిందా అందరిది? ఏం లంచ్ చేశారు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా చాట్ చేసేయండి. హాయ్ హాయ్. లైవ్లోకి వస్తున్న వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సాటర్డే ఏంటి స్పెషల్స్? వీకెండ్, పిల్లలకు హాఫ్ డేస్ నడుస్తున్నాయి. ఎట్లా ఉంది అసలు? 10th వాళ్ళకి ఎగ్జామ్స్, పిల్లలకి చిన్న వాళ్ళకి హాఫ్ డేస్. ఇంకో 10 డేస్ అయితే వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ స్టార్ట్. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే చాట్ చేయాలండి. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారు చాట్ చేసేయండి. హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ఒక్కసారి అయితే కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతుంది అని తెలుసుకోవడం కోసం. లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారో కూడా చాట్ చేసేయండి.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఒకసారి అయితే చాట్ చేసేయండి. హాయ్ అండి. హాయ్ యనీష్ గంగూలీ మునీష్, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆంటీ కాదు, అక్క. లైవ్లోకి వచ్చిన వాళ్ళు నో ఆంటీ, ఓన్లీ అక్క అని మాత్రమే చాట్ చేయండి ప్లీజ్. చందు చరణ్ హాయ్ హాయ్ అండి. తిన్నారా? తినేసిన. మీరు తిన్నారా? ఏం లంచ్ చేశారు? లైవ్లో ఉన్న you from అక్క? నేను ఈసీఎల్. మీరు ఎక్కడి నుంచి? చందు హాయ్. నేను ఈసీఎల్, సికింద్రాబాద్ ఈసీఎల్. మీరు ఎక్కడి నుంచి? ఒంగోలు, ఓకే. ఇంతకుముందు లైవ్లోకి వచ్చిర్రా మీరు? ఒంగోలు నుంచి ఇంతకుముందు వచ్చినట్టు. You from my sister. నేను మీ అక్కనే. కానా? అక్కనే కదా. రాలేదు అక్క, రాలేదు అక్క. ఓకే. అంటే ఒంగోలు నుంచి ఇంతకుముందు లైవ్లో చాలా ఎక్కువ మంది అక్కడ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, అందుకని అడిగిన. జస్ట్ ఇప్పుడు వచ్చా లైవ్లోకి. Okay okay. Lunch అయిందా? లంచ్ అయిందా తమ్ముడు? లంచ్ అయిందా? లైవ్లో ఉన్న వాళ్ళందరిది లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? ఏం కర్రీ? మా కర్రీ పప్పుచారు. పప్పు చారు, రాత్రిది బెండకాయ ఫ్రై ఉండే అది. సేమ్ అర్థం. తిన్నావా అక్క? తిన్నానమ్మా, తిన్నా. తిన్న తర్వాతే లైవ్ అయితే చేస్తున్నా. Your name? నా విజయ నిర్మల. విజయ నిర్మల. ఇంకా ఏం చేస్తుంటారు మీరు? Nice name, thank you. ఏం చేస్తుంటారు మీరు? అక్కడ ఎండలు ఎట్లున్నాయి? లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అసలుకి మీ సైడ్ ఎండలు ఎట్లా ఉన్నాయి? మాకైతే ఇక్కడ ఫుల్ దంచుతున్నాయి, ఎరుగ దంచుతున్నాయి. నిహాల్ చౌదరి హాయ్, మేము అమెరికా నుండి మాట్లాడుతున్నాం. ఓకే అండి, హాయ్.
నేను జాబ్ చేస్తా. అర్జున్ you old cow. అయితే మీ ఇంట్లో అమ్మ, అక్క అట్లాంటి వాళ్ళు ఎవరు ఉండరా? ఓల్డ్ ఓన్లీ యంగ్ వాళ్ళు మాత్రమే ఉంటారా? ఫుల్ ఎండ చంపేస్తున్నాయి అసలు. ఇక్కడ మా సైడ్ అయితే టూ మచ్గా ఉన్నాయి అసలు. చచ్చిపోతున్నాం ఈ ఎండలకి, వేడికి అయితే భరించలేము. ఇంకా వచ్చే నెల మళ్ళా నెల ఇంకెట్లుంటుందో కానీ ఏప్రిల్ మే సంపుతాయి ఎండలు అయితే. ఈసారి ఎండలు ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి అంటే ఏమో అనుకున్నాం కానీ ఈ టైంలోనే ఇంతగానం దంచుతున్నాయి అనుకోలే. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ అయితే ఒకసారి అయితే హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి. మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Vishruthi world 52. అమ్మ లైవ్లో ఉన్నవా మీరు చాట్ చేయడం లేదు. మీరు చాట్ చేయడం లేదు అంటే చేస్తున్నాను కదమ్మా, చెప్తున్నాను కదా. ఇంకా ఎట్లా చాట్ చెప్పండి. మీరు దెబ్బ దెబ్బ చెప్తే నేను కూడా మాట్లాడడానికి ఫుల్ ఎక్కువ స్పేస్ అన్నమాట ఉంటుంది. మీరు మాట్లాడుతుంటే నేను కూడా మాట్లాడగలుగుతాను. సారీ అక్క. ఏ సారీ ఏం లేదు, నువ్వు అన్నది ఏం లేదు. మీరు చాట్ చేయడం లేదు, మాట్లాడుతున్నా. మీరు మాట్లాడండి, నేను మాట్లాడుతున్నా. ఓకేనా? ఏం తిన్నారు ఎలా? సాటర్డే కదా, ఏంటి స్పెషల్స్? సాటర్డే మొత్తం హాలిడేనా? సాటర్డే సండే వీక్ ఆఫా? సాఫ్ట్వేర్ వాళ్ళకైతే 2 రోజులు హాలిడే. పప్పు ఓకే. ఈ సత్య కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయక్క. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. కానీ ఇక్కడ చేస్తే నాకు అక్కడ గుర్తుకుండదు. ఏదైనా షార్ట్కైనా వీడియోకైనా ఒక కామెంట్ పెట్టు. మీ ఛానల్ పేరు నువ్వు కామెంట్ పెడితే చాలు, నేను అందులో నుంచి ఛానల్లోకి వెళ్ళిపోయి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటాను. మీరు ఏం చేస్తుంటారు? మాది ఏమంటారు అది మ్యాచింగ్ మార్కెట్స్ అయితే మాకు ఇటు సైడ్ మొత్తం ఇప్పుడు డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర మార్కెట్స్ అవుతాయి. ఆ మార్కెట్లలో అయితే లేడీస్కి సంబంధించిన మ్యాచింగ్ మొత్తం మ్యాచింగ్ సెంటర్స్ షాప్స్ ఎట్లా అయితే ఉంటాయో అట్లా మార్కెట్లో మేము ఒక స్టాల్ వేసి లేడీస్కి సంబంధించిన మ్యాచింగ్స్ అన్నీ అక్కడ దొరుకుతాయి అన్నమాట. అది నేను చేసేది.
ఇంకా చెప్పాలి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లంచ్ అయిందా? రోజు లైవ్ చేస్తారా కమ్మ? కమ్మ. రోజు లైవ్ చేస్తా, ఒక్కొక్కసారి రోజు చేస్తా, లేదా డే బై డే. అక్క, షార్ట్లో కామెంట్ పెట్టాను. ఓకే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటాను. లైవ్ చేయాలంటే ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి అక్క? 50 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. మనం మన ఫోన్లో అన్ని వెరిఫికేషన్స్ అంటే మన అడ్రస్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే 50 మంది సబ్స్క్రైబర్స్కి వచ్చేస్తుంది లైవ్. మీకు వైటీలో చూపించేస్తుంది మొత్తం ఎంత సబ్స్క్రైబర్స్కి వచ్చేస్తుంది అనేది. వైటీ ఛానల్ ఉంది కదా మీకు, వైటీలోనే చూపిస్తుంది చూడండి. ఎక్కడ మన వాచ్ అవర్ టైం ఎంత అయ్యింది, షార్ట్స్కి, వీడియోస్కి, లైవ్కి ఎంత అనేది అంతా చూపిస్తుంది. ఓకేనా? ఓకే. ఎక్కడి నుంచి మీరు ఎట్లాంటివి పెడతారు వీడియోలు? 67 ఉన్నారక్క. వచ్చేస్తుంది, లైవ్ చేసేయచ్చు, 50K వచ్చేస్తుంది అంతే, ఈజీగా చేసేయచ్చు. ఒకసారి మీరు ఫోన్లో మీరు లైవ్లోకి వెళ్ళండి, ఏముంది, యూట్యూబ్ ప్లస్ ఐడియా ఉండుండొచ్చు కదా లైవ్ ఎట్లా వెళ్ళాలో. Blogs, reels, okay. ఏం ఐడియా ఉంది కదా మీకు ఎట్లా లైవ్లోకి ఎట్లా వెళ్ళాలని, ఒకసారి ట్రై చేయండి, తెలిసిపోతుంది. ఏమైనా ప్రాబ్లం ఉంటేనే మీకు వెళ్ళదు, అప్పుడు మనం అన్నీ అలా కరెక్ట్గా ఫిల్ చేసుకోవాలి. ఓపెన్ కా అవ్వట్లేదు అక్క, ఓపెన్ అవ్వట్లేదు. ఆహా, యూట్యూబ్ ఉంటుంది కదా, యూట్యూబ్ కాడ యూట్యూబ్ ఆన్ చేయగానే కింద ప్లస్ వస్తుంది కదా, ప్లస్ సింబల్. ఆ ప్లస్ సింబల్ని నొక్కినాం అనుకో, మన లైవ్ వస్తుంది అనమాట. లైవ్ వస్తలేదు అంటే మనము మన ఫోన్లో నార్మల్గా మన ఫోన్లో మన అడ్రస్, మనం మన లొకేషన్ని అందులో ఫీడ్ చేయలేదని అర్థం. మనం ఆ ఫోన్లో మనం లొకేషన్ యూట్యూబ్లో అవసరం లేదు అది లొకేషన్ ఫీడ్ చేయాల్సింది. మన ఫోన్కి ఇప్పుడు మనము మీషోకని ఏదన్నా వాటికి ఆర్డర్ పెడితే మన ఇంటికి రావాలంటే మన ఫోన్ మీద ఎట్లుండాలి, దాంట్లో అడ్రస్ అవన్నీ లింక్ అయి ఉండాలి కదా. అట్లా లింక్ అయి ఉంటే అప్పుడు లైవ్ అనేది ఇక్కడ నుంచి పోతుంది.
అంతే, ఇంకేం లేదు. 67 ఉన్నారంటే వచ్చేసారు. మీకు వస్తలేదు అంటే మట్టుకి రీజన్ అదే అవుతుంది ఖచ్చితంగా. నాకు కూడా స్టార్టింగ్లో నేనైతే 2000 సబ్స్క్రైబర్స్ వచ్చినాక లైవ్ చేసిన. నాకు అసలు ఆ లైవే తెలియదు. అంటే అట్లా చేస్తే నాకు తెలియదు అని అసలు దాని గురించి ఐడియా కూడా లేకుండే. ఎందుకు వస్తలేదు అంటే దీనికి కొన్ని మానిటేషన్ అయిన తర్వాతనే లైవ్ వస్తుందని నేను అనుకున్నా. అది. దేవి గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా లేదా డ్యూటీకి వెళ్ళలేదా? నేను బాగున్నా, చాలా బాగున్నా. మీరు డ్యూటీకి తిన్నానండి, మీరు తిన్నారా? లంచ్ అయ్యింది. పప్పుచారు కొంచెం ఎక్కువ తిన్నా, ఆయాసం వచ్చేస్తుంది. ఫైన్, ఓకే. జాబ్ వెళ్ళలేదా? షిఫ్ట్లు ఉంటాయా ఏంటి మీకు డ్యూటీలో కూడా? షిఫ్ట్లు ఉంటాయా? Your son exam complete. ఇంకొక ఎగ్జామ్ ఉంది, సోషల్ ఉంది, సెకండ్కి ఉంది ఒక ఎగ్జామ్. ఒక ఎగ్జామ్ అయితే అయిపోయినట్టే అంట. మంచిగా రాసిన అంటుంది మా వాడైతే, వానికంటే ఎక్కువ హ్యాపీ నాకే. ఎస్, ఒక్క ఎగ్జామ్ అయిపోతే ఆ రిజల్ట్స్ వచ్చే వరకు నాకు కొంచెం టెన్షన్. కానీ మా వాడైతే చాలా స్ట్రాంగ్గా, చాలా ఈజీగా అన్నీ టకటక ఇది రాసిన ఇది వచ్చింది అలా అన్నీ చెప్పేస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళందరిది లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారో చాట్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ మా వీడియోలు నచ్చినట్లయితే ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Vishruthi world 52 subscribe. మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ప్రాంక్ వీడియోస్ ఉంటాయి, చూడండి. ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దేవి గారు చెప్పాలి, your daughter not come to home. వచ్చేసింది మా పాప ఒంటి గంటకి, ఒంటి గంటకి వచ్చేసింది. ఆమె వచ్చి తిని ఆమె కూడా పడుకుంది కొంచెం సేపు. మా ఊరు కూడా కొంచెంసేపు పడుకుంది. ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళాలి, 5కి ట్యూషన్, 5 గంటలకు ట్యూషన్. ఇద్దరు ఒకటేసారి వెళ్ళిపోతారు ట్యూషన్కి. వాళ్ళు ట్యూషన్కి అటు పోతారు, నేను మార్కెట్కి నేను వెళ్ళిపోతాను, అంతే.
రేపు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఇక్కడికి వచ్చేస్తున్నారా, అక్కడనే ఉన్నారా? How you celebrate Ugadi? మేము పచ్చడి చేస్తాం, భక్షాలు చేస్తాం, అంతే. పచ్చడి భక్షాలు కదా దానికి. ఉగాది పండగకి టెంపుల్కి వెళ్తాం. ఇక అంతే, అంతకి అంటే ఎక్కువ సెలబ్రేషన్ ఏమి ఉండదు ఈ పండగకి. మీరు ఎట్లా, ఎక్కడ చేసుకుంటారు? మీరు అక్కడనే చేసుకుంటారా, ఇక్కడికి వచ్చి చేసుకుంటుర్రా? ఉగాది అక్కడనేనా, ఇటు ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఉగాది మీరైతే ఏం స్పెషల్స్ ఉంటాయి, మీరేం చేస్తారో ఒకసారి అయితే చాట్ చేసేయండి ఉగాది సెలబ్రేషన్స్లో. Not you side not you సైడోనియా అంటే సైడోనియా అర్థం అవ్వలేదు. Not you side అంటే అక్కడనే ఉంటుర్రా? అక్కడనే ఉంటున్నట్ట. ఓకే. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఓకే. చేసుకుంటారా ఏమైనా? అంటే వంటలన్నీ మీరే చేసుకుంటారా ఫస్ట్, లేతే ఏమంటారు అది, హాస్టల్ లాగా వాళ్ళే భోజనాలు అన్నీ పెడతారా, లేకపోతే మీరే అన్నీ ప్రిపేర్ చేసుకుంటారా? వంటలు మీరే చేసుకుంటారా? ఓకే. అన్నీ వంటలు మంచిగా వస్తుండొచ్చు. ఇంకేంటిది, పండుగ రోజు మంచిగా చేసుకోవచ్చు. హాలిడే ఉంటుంది కదా, ఎట్లా హాలిడేనేనా? నో. అయ్యో, వెళ్ళాలా డ్యూటీకి? సర్లేండి, నేను ఇక్కడ నుంచి మీకు ఉగాది పచ్చడ, భక్షాలు అన్నీ ఇక్కడ నుంచి పంపిస్తా, ఓకేనా? మీకోసం స్పెషల్గా రేపు పొద్దుగాల దేవి గారు షార్ట్లో మీకోసమే నేను పంపిస్తున్నా, చూసుకోండి. పూజ అయిపోగానే ముందుగా మీకే ఒక 4 భక్షాలు ఇంకా ఉగాది పచ్చడి పంపిస్తాను, ఓకే. ఇంకా అక్కడ వేరే హాలిడేస్ ఉంటాయా? అక్కడ పండుగలు వేరుంటే ఆ పండుగలకు హాలిడే ఇస్తారా ఏంది అక్కడ సైడ్, మీరు ఉండే సైడ్? నందు కుమార్ హాయ్ అండి. హాయ్. ఎక్కడి నుంచి? లంచ్ అయిందా?
లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? Who you send? Who you send అంటే ఎవరు సెండ్ చేస్తారు? నేనే పంపిస్తాను మీకు. ఓకే. లంచ్ అయిందా? ఓకే. ఎక్కడి నుంచి లైవ్లో మీరు? ఎక్కడి నుంచి లైవ్లో? మా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయి అని తెలుసుకోవడం కోసం. How you send, నేను ఎట్లా పంపిస్తాను అని అంటున్నారు కదా, షార్ట్లో ఇక్కడ నుంచి మీకు పెడతాను, మీకే పర్సనల్గా. హలో అండి, సుబ్బు, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో? లంచ్ అయిందా? ఏం లంచ్ చేశారు? Veg, non veg? ఆవులెల్లుండు అనుకుంటా. అది ఏంటి, రంజాన్ కదా? రంజాన్కి, రంజాన్ రోజు షీర్ కుంభ వేసుకుంటే బాగుంటుంది. ఈసారి నేను చేస్తా షీర్ కుంభ, పక్కా ట్రై చేస్తా. ఎట్లా నాకు రాదో చూస్తా. ప్రతిసారి పాలు పగిలిపోతున్నాయి. ఓకే, బాయ్ బాయ్ అండి. డ్యూటీ టైం అయిందా? ఓకే, బాయ్ మరి. లైవ్లో ఉన్న వాళ్ళందరికైతే హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి. మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Vishruthi world 52 subscribe. Subbu గారు ఎక్కడి నుంచి లైవ్లో? లంచ్ అయిందా లేదా కామెంట్ చేసేయండి. రేపు ఉగాదికి ఏమేం స్పెషల్స్ చేసుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. ఉగాది రోజు ఏంటి స్పెషల్స్?
కర్ణాటక. ఓకే, మీరు కర్ణాటక నుంచా? కర్ణాటకలో మొత్తం ఇక్కడ ఫెస్టివల్స్ ఉంటాయా, వేరేటివి ఉంటాయా? రేపు మీకు ఉగాది ఉందా? మాది వచ్చేసి హైదరాబాద్ తెలుసు కదా, తెలంగాణ హైదరాబాద్. ఇక్కడ ఉండేటోళ్ళు చాలా మంది ఉంటారు కర్ణాటక వాళ్ళు, చాలా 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 మంది. మా సైడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు కర్ణాటక వాళ్ళు. మీరు అన్నీ మేము చేసుకునే పండుగలే చేసుకుంటారా, లేదా మీ వేరే సపరేట్గా ఉంటాయా? రేపు ఉగాది చేసుకుంటుర్రా? ఉగాది రోజు ఉగాది చేసుకుంటారు అంటే చెప్తా ఇంకో క్వశ్చన్. ఉగాది మీకు మీరు చేసుకుంటారా ఉగాది పండగ? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి. మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Vishruthi world 52 subscribe. Subbu గారు, మీ సైడ్ కర్ణాటక సైడు ఉగాది సెలబ్రేట్ చేసుకుంటారా? ఉన్నారా అసలుకి, వెళ్ళిపోయారా? లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికైతే హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Vishruthi world 52 subscribe. ఏంటి అసలుకి ఉగాది రోజు ఉగాది పండక్కి మన్మళ్ళకి అమ్మమ్మలు లడ్డు తినిపియాలి, మన్మరాళ్ళకి గాజులు వేపియాలి అంట. నమ్ముతారా ఇట్లాంటివన్నీ మీరు? నమ్ముతారా నమ్మరా? హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది అయితే అంటున్నారు మన్మరాన్ అయ్యింది, మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. ఇద్దరు పిల్లలు, బాబు పాప, 10th class చదివే పిల్లలు ఉన్నారు. ఎందుకు మీకు ఆ డౌట్ వచ్చింది పెళ్ళయిందా అని? చెప్పాలి మీరు ఉగాది మీ సైడ్ కర్ణాటక సైడ్ ఉగాది సెలబ్రేట్ చేస్తారా చెయ్యరా?
హాయ్ అండి. కొత్తగా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ who who అంటే ఏంటి? చేసుకుంటారా? Okay okay. మేము చేసుకుంటాం ఉగాది. ఎందుకు చేసుకోం? మేము ఉగాది రోజు కొత్త కుండలో ఉగాది పచ్చడి చేసుకుంటాం, భక్షాలు చేసుకుంటాం. రేపు ఉగాదికి మేము ఇక్కడ వాళ్ళు తెలంగాణ వాళ్ళందరు చేసుకునేది అయితే అట్లే ఉంటుంది. మీ సైడ్ అట్లనే ఉంటుందా, లేకపోతే మీ సైడ్ వేరే పండుగలు ఉంటాయా అని తెలుసుకోవడం కోసమే అది అడిగిన. ఈశ్వర. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి, వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Vishruthi world 52 subscribe. Okay, thank you, thank you. Lunch అయిందా? ఏం లంచ్ చేశారు? ఇంకా కరెక్ట్గా ఒక 4 మినిట్స్ కాగానే లైవ్ బంద్. అప్పటిలోపు లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ అయితే చేసేయండి. చేస్తున్నారు. ఓకే ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళైతే మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Vishruthi world 52. ఇంకా కరెక్ట్ 3 మినిట్ అయితే అయిపోతుంది లైవ్. చెప్పాలి, లైవ్లో ఉన్న వాళ్ళైతే చెప్పాలి. బీదర్ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది కదా, అది కర్ణాటక సైడే కదా అది. వాటర్ ఇక్కడ వరకు మునుగుతారు అంటే ఎవరు పోయినా ఇక్కడ వరకు మునుగుతారు అని అంటారు కదా. అంటే బీదర్ అది కర్ణాటక సైడే కదా అది. మేము ఒకసారి వచ్చినాం కానీ అది కర్ణాటక బీదర్ నరసింహస్వామి అని అంటారు కదా అది.
కర్ణాటక నేను అది. అంటే ఇటు దీనికి అటు కర్ణాటక ఎండింగ్ లాస్ట్లో ఉంటుంది అనుకుంటా. అటు నుంచి ఫస్ట్, ఇటు నుంచి లాస్ట్. ఎప్పుడో మేము మా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాము ఆడికి. మా ఆయన అయితే మా ఇద్దరు పిల్లల్ని భుజం మీద ఎక్కించుకొని నన్ను పట్టుకొని తీసుకొని పోయిండు లోపలికి. దస్ దోశ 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 అంటే అర్థం అవ్వలేదు. దోశ అంటే మీనింగ్ అర్థమైతే అవ్వలేదు. ఓన్లీ 1 మినిట్ మాత్రం ఉంది. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్లు అయితే చేసేయండి, లైవ్ అయితే అయిపోతుంది. చెప్పాలి. కర్ణాటక కాదా అది? బిదర్ నరసింహస్వామి వాటర్ అందరికి ఇక్కడ అంటే హైట్తో తేడా లేకుండా ఎవరికైనా కానీ గొంతు వరకే వస్తుంది వాటర్ అంటారు కదా. అది కర్ణాటక కాదా అది? ఓకే, మరి లైవ్లో ఉన్న వాళ్ళందరికైతే ఒకసారి బాయ్. లైక్ అయితే చేసేయండి. Bye bye bye. చేసేయండి అబ్బా, ఒక్కసారి లాస్ట్ లైక్ చేసేయండి.